వినాయక నవరాత్రి ఉత్సవాలలో భాగంగా vemulawada గాంధీనగర్లోని శ్రీ సిద్ధి బుద్ధి వినాయక మండపం వద్ద విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
మండపం వద్ద తొమ్మిదో వార్షికోత్సవం. ఆ సందర్భంగా రోజు కూడా పూజా కార్యక్రమాలు, రోజు కూడా అన్నదాన కార్యక్రమం నడుస్తున్నది. ఈరోజు ఏడవ రోజు అన్నదానం. మొన్నటి రోజున కుంకుమ పూజ, ధనలక్ష్మి పూజ జరిగింది. రేపు గణపతి హోమం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం స్వామివారికి 116 నైవేద్యాలతోని స్వామివారికి నైవేద్యం పెట్టడం జరుగుతుంది. ఏకాదశి సందర్భంగా నైవేద్యాలు సాయంత్రం నైవేద్యాలు ఉంటాయి. ఈ సిద్ధిబుద్ధి వినాయకుని మండపం పెట్టి 9 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం రోజు కూడా అన్నదానం జరుగుతున్నది. ఈ స్వామివారు అందరికీ ఆయురారోగ్యాలు ఇచ్చేసి, ముఖ్యంగా ఈ మండపం నిర్వాహకులకు, అలాగే vemulawada పట్టణ ప్రజలకు, కాన్స్టిట్యూన్సీ ప్రజలకు అందరి కూడా సుఖశాంత సంతోషాలతో ఉండాలని ఈ సందర్భంగా విఘ్నేశ్వరుని కోరడం జరిగింది.